ఈ ప్రపంచంలో చాలామంది అంటుంటారు, నేను అన్ని ప్రయత్నాలు చేస్తున్నాను కానీ నా జీవితం మారడం లేదు అని. ఇంకొందరు అంటారు Law of Attraction అని, Positive thinking అని, విజువలైజేషన్ అని చెప్తారు, కానీ అవి కూడా నా జీవితం మీద పనిచేయడం లేదే అని అంటుంటారు. ఇంతకీ నిజమేంటంటే మీ జీవితం మారడం లేదు అంటే నీవు కోరింది తప్పు కాదు, నీ స్థితి తప్పు. ఈ సత్యాన్ని 5000 సంవత్సరాల క్రితమే యుద్ధభూమిలో ఒక మహాత్ముడు బోధించాడు. అదే భగవద్గీత. ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఊహ కాదు, ప్రేరణ కలిగించే మాటలు కూడా కాదు, ధ్యానం కూడా కాదు. మీ జీవితాన్ని నడిపించి మీ జీవితాన్ని మార్చగలిగే అంతర్లీన నియమం. ఈ వీడియో పూర్తయ్యేసరికి మీరు ఒక విషయాన్నైతే పూర్తిగా అర్థం చేసుకుంటారు. నా జీవితంలో ఇప్పటి వరకు జరిగింది నా తప్పు కాదు, కానీ ఇక జరగబోయేది నా చేతుల్లోనే ఉంది అని పూర్తిగా అర్థం చేసుకుంటారు. మరి ఇంతకీ ఈ ఆకర్షణ సిద్ధాంతం అంటే ఏంటి? ఈ ప్రపంచం నిన్ను నీ మాటల్ని బట్టి కాదు, నీ లోపల ఉన్న నీ స్థితిని బట్టి స్పందిస్తుంది. నీవు బయటికి నవ్వుతూ ఉన్నా లోపల భయంతో ఉంటే ఆ భయమే నీ జీవితాన్ని నడిపిస్తుంది. నీవు బయటికి ధైర్యంగా మాట్లాడినా లోపల అనుమానం ఉంటే ఆ అనుమానమే ఫలితాన్ని నియంత్రిస్తుంది. భగవద్గీత చెప్తుంది, మనస్సే మనిషికి బంధనాన్ని విముక్తిని ఇస్తుంది అని. అంటే ఈ విశ్వం నీ మాట వినదు, నీ స్థితిని మాత్రమే చదువుతుంది. ఆలోచన, మాట, పని, జీవితం, ఇదే గీతలో చెప్పిన ఆకర్షణ చక్రం. ఈ ఆకర్షణ చక్రంలో మొదటిది ఆలోచనలు. నీవు రోజంతా ఒక ఆలోచనలో ఉంటావు. అది నీ అంతర్గత వాతావరణం. నా జీవితం ఇలానే ఉంటుంది, నా వల్ల కాదు అనేవి మీ ఆలోచనలు కాదు, ఇవి మీ ఆదేశాలుగా మారతాయి. ఇక రెండవది మాట. నీకు నీవుగా మాట్లాడుకునే మాటలు ప్రపంచానికి ఇచ్చే సంకేతాలుగా మారతాయి. నీకు నీవుగా చెప్పే ప్రతి మాట నీ జీవితానికి ఒక దిశను చూపిస్తుంది. ఇక మూడవది పని. నీవు చేసే పని చిన్నదైనా దానిని చేసే సమయంలో ఉన్న భావమే ఫలితాన్ని నిర్ణయిస్తుంది. ఇక నాలుగవది జీవితం, ఆలోచన, మాట, పని, ఈ మూడు కలిసినప్పుడు జీవితం స్పందించక తప్పదు. ఇదే భగవద్గీత ప్రకారం ఆకర్షణ సిద్ధాంతం. ఇక కర్మ సిద్ధాంతమే అసలైన అట్రాక్షన్. గీతలో కృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఒక మాట ఇది. అదే కర్మణ్యే వాధికారస్తే అని. అంటే నీ చేతిలో పని మాత్రమే ఉంది, ఫలితం మీద ఆసక్తి చూపిస్తే అది నీలో శాంతిని పాడు చేస్తుంది అని.
ఫలితంపై ఆశ ఏర్పడితే అది మీలో ఒత్తిడిగా మారి మీలో భయాన్ని ఏర్పరుస్తుంది. ఆ భయమే తప్పుడు నిర్ణయాలకు దారితీస్తుంది. ఆ తప్పుడు నిర్ణయాల వలన అటువంటి ఫలితమే లభిస్తుంది. కనుక శుద్ధంగా పనిచేయి, ఫలితాన్ని విశ్వానికి విడిచిపెట్టు. మరి ఇప్పటి Law of Attraction ఎందుకు ఫెయిల్ అవుతుంది? ఎందుకంటే మాటల్లో పాజిటివ్, లోపల మాత్రం నెగిటివ్, పనిలో హాఫ్ హార్టెడ్. ఇక్కడ మీరు యూనివర్స్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. కానీ గీత ఎప్పుడూ కన్ఫ్యూజ్ కాదు. భగవద్గీత చెప్తుంది, నీ లోపల బయట ఒకటే అయి ఉండు అని. ప్రతిరోజు ఈ 5 నియమాలను పాటించడం మొదలుపెట్టండి. ప్రతి ఉదయం ఒక నిర్ణయాన్ని తీసుకోండి. మొదటిది, ఈరోజు నేను ఏ బాధకు బాధితుడను కాను. రెండవది, నెగిటివ్ మాటలకు నో ఎంట్రీ. 3, పని చేస్తూ ఫలితంపై తక్కువ ఆలోచనని పెట్టు. భయం వచ్చినప్పుడు ఒక మాట చెప్పు, ఇది తాత్కాలికం కాదు అని. ఇక ఐదవది, నిన్ను కృంగతీసే మాటల్ని దూరంగా పెట్టు. భగవద్గీతలో చెప్పింది ఒక్కటే, నీవు ఏం కోరుతున్నావో కాదు, నీవు ఏ స్థితిలో ఉన్నావో అదే నీ జీవితం అవుతుంది. ఏ ధ్యానము లేకుండా, ఏ మంత్రము లేకుండా, ఏ పూజ లేకుండా సరైన ఆలోచన, నిజమైన మాట, శుద్ధమైన పని, ఇవి ఉంటే జీవితం మారక తప్పదు. నీవు తీసుకునే ఒక మంచి నిర్ణయం నీ మాటల్ని మార్చుతుంది, పనిని మార్చుతుంది, నీలో స్పందనని మార్చుతుంది. భయం వచ్చినప్పుడు ఒక్క మాట చెప్పు, ఇది తాత్కాలికం అని. ఈ ఒక్క మాటే నీ మనస్సుని నిలబెడుతుంది, నీ శక్తిని కాపాడుతుంది, నీ లక్ష్యం వైపుగా నిన్ను సాగేలా చేస్తుంది. భగవద్గీతలో చెప్పిన ఆకర్షణ సిద్ధాంతం ఒకటే, నీవు ఏమి కోరుకుంటున్నావో కాదు, నీవు ఏ స్థితిలో ఉన్నావో అదే నీ జీవితం అవుతుంది అని. మరి ఇప్పుడు ఒక్క క్షణం కళ్ళు మూసుకొని నిదానంగా ఆలోచించి చూడండి. మీ స్థితి ఏంటో మీకే అర్థమవుతుంది. అదే మీ పరిస్థితులకు కారణమని కూడా పూర్తిగా తెలుసుకుంటారు. మరి ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి.